యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో ఉన్నాం. భువనగిరి పట్టణంలోని ఆర్బీ నగర్ 19వ వార్డులో ఉన్నాం. ఇక్కడ కంప్లీట్ మోరీలు చూడండి, ఓపెన్గా ఉన్నాయి. కంప్లీట్గా ఇది ఇళ్ల మధ్యలో ఓపెన్గా ఉన్నాయి. ఇలా ఓపెన్గా ఉండడం వల్ల ఇక్కడ వచ్చే పందులన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేస్తూ ఉన్నాయి, ఈ మోరీలో ఉండే పందులన్నీ. సో ఈ ఓపెన్ మోరీల వల్ల కంప్లీట్ దోమలు, ఈగలు, దీనివల్ల చాలామంది విషజ్వరాలకు బారిన పడుతూ ఉన్నారు. ఈ సీసీ రోడ్ చూడొచ్చు మీరు. ఈ సీసీ రోడ్కి, మెయిన్ రోడ్కి స్తంభం ఉంది రోడ్ల మధ్యలో. సో అలాగే ఇక్కడ పక్కన చూసినట్లయితే కంప్లీట్ కూడా ఇక్కడ మున్సిపల్ అధికారులు కానీ ఎవరు పట్టించుకునే దాఖలాలు కనబడట్లేదు. అలాగే మరి ఇక్కడ ఈ వార్డు 19వ వార్డు సంబంధించిన ప్రజలు ఉన్నారు. ఒకసారి వారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మనం 19వ వార్డు ప్రజల దగ్గర ఉన్నాం. ఒకసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు ఇక్కడ ఈ 19వ వార్డులో ఇలా ఓపెన్ మోరీలు ఉండడం వల్ల సో మీకున్న ఆరోగ్య సమస్యలు ఏంటి, అసలు ఈ గల్లీలో జరిగే సమస్యల గురించి ఒకసారి వివరించండి సార్.
భువనగిరిలో ఇది ఆర్బీ నగర్. నా పేరు చిన్న కృష్ణ, ఫ్లోరైడ్ విమోచన సమితి జిల్లా సెక్రటరీ. ఈ పందుల నిలయంగా మారిపోయింది మా ఆర్బీ నగర్. ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదు. డ్రైన్లు మాత్రం ఓపెన్గా ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు వర్షాకాలం కూడా కదా, ఆ పిల్లలు పెద్దగా అయిపోయి దానికి విషజ్వరాలు, విష రోగాలు బాగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ స్థలం మనం నిలబడే స్థలం ఏంటంటే గవర్నమెంట్ స్థలము. ఈ గవర్నమెంట్ స్థలాన్ని ఒక అంగన్వాడీ స్కూల్కి కేటాయిస్తే ఇది నిరుపయోగంగా లేకుండా ఉపయోగంగా ఉంటే అప్పుడు అందుబాటులో ఉంటే బాగుంటుంది ప్రజలకు. అప్పుడు ఈ మోరీలు కూడా వెళ్ళిపోతాయి. మధ్యలో ఒకటి అనవసరంగా ఇక్కడ ఒక పోల్ వేశారు. వేయాల్సిన చోట వేయకుండా వేయని చోట వేసుకుంటున్నారు అనవసరంగా. ఇక్కడ మా ఆర్బీ బస్తీ ఏంటంటే ఇది స్లమ్ ఏరియా. స్లమ్ ఏరియాని అసలు ఎలాంటి కూడా పట్టించుకోకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. మా దగ్గర అసలు పోల్సే లేవు. రాత్రిపూట అయితే ఎవరు వస్తారు, ఎవరు పోతారో దొంగలు అసలు అర్థమైతలేదు. రెండు పోల్లు వేయమని చెప్పిన తర్వాత మాకు అడ్డంగా ఎంక్రోచ్మెంట్ చాలా ఉన్నాయి. ఇక్కడికి ఒక గ్యాస్ బండి రాదు, తర్వాత నీళ్ళు, మంచినీళ్ళ ట్యాంకర్ కూడా రాదు. అలాగే వీధి లైట్ కూడా లేవు ఇక్కడ. చాలా దుర్భరమైన పరిస్థితి, అసలు ఎవరు పట్టించుకోని పరిస్థితి. అసలు ఆర్బీ నగర్ ప్రజలను పట్టించుకోకుండా అధికారులు, తర్వాత లీడర్లు కూడా మాకు ఎలాంటి సాయం చేసలేరు. ఈ మాకు మౌలిక వసతులు కల్పించాలని కోరుకుంటున్నాను.
19వ వార్డు మరొక గల్లీ వాసులు ఉన్నారు. ఒకసారి వారి అభిప్రాయం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, మీ పేరు సార్?
మొహమ్మద్ అష్రఫ్.
సార్, ఇక్కడ ఇప్పుడు ఈ గల్లీలో ఉన్న సమస్యలు, 19వ వార్డులో ఉన్న సమస్యల గురించి ఒకసారి వివరించండి సార్.
ఇప్పుడు మా గల్లీలో ఏంటంటే వాడకట్టలకు లైట్ లేదు.
సార్.
చీకటి, చర్ర 8 కాగా మొత్తం చిమ్మ చీకటి అయిపోతుంది. ఎవరు గల్లీలో రారు, భయం అవుతుంటుంది. మొత్తం దయ్యాలు తిరుగుతున్నారు, భయం అవుతుంటుంది. చిమ్మ చీకటి ఉంటుంది, లైట్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మోరి సాఫ్ చేయడానికి ఎవరు రారు. మళ్ళీ పిలిపిస్తే వస్తారు, లేకుంటే రానే రారు. ఎవ్వరు రారు ఇక్కడ గల్లీలో. మొత్తం గల్లీ మొత్తం వాడ ఒక ట్రాక్టర్ కూడా రాదు. ఏదన్నా తీసుకోపోదామంటే ట్రాక్టర్ కూడా రాదు.
కొత్త ట్రాక్టర్, గ్యాస్, మంచినీళ్ళు.
కొత్త ట్రాక్టర్, గ్యాస్, మంచి నీళ్ళు రావు. ఆటో వస్తే మంచి నీళ్ళు సరిగా రాదు.
ఏమైనా సీరియస్ అయితే అంబులెన్స్, సీరియస్ అయితే అంబులెన్స్.
సీరియస్ అయితే అంబులెన్స్ కూడా ఏం రాలేదు. చాలా ఇబ్బంది ఉంటుంది మన గల్లీలో, చాలా పరిశాన్.
ఆర్బీ నగర్లో మనం చూసినట్లయితే ఇక్కడ సీసీ రోడ్కే రోడ్ మధ్యలో స్తంభం ఉంది. అట్లాగే మోరీల పైన కూడా ఎంక్రోచ్మెంట్ సంబంధించినవి మీరు చూడొచ్చు. రోడ్లకు ఇది కంప్లీట్, ఇది మోరీ. ఇది మోరీ తర్వాత ఈ మోరీ పైనే ఎంక్రోచ్మెంట్ ఇలా వాళ్ళు ఎక్స్ట్రా కట్టుకొని ఉన్నారు. ఈ గల్లీని చూసినట్టయితే ఈ గల్లీలో ఒక గ్యాస్ బండి రాదు, ఒక వాటర్ ట్యాంకర్ రాదు. ఈ గల్లీలో అసలు ఏమైనా హాస్పిటల్కి వెళ్దామంటే కూడా ఒక అంబులెన్స్ రాదు. సో ఒక ఆటోలు, సీనియర్ సిటిజన్లు ఎవరైనా ఆటో ఎక్కుదామంటే ఇక్కడ ఒక ఆటో వచ్చే పరిస్థితి లేదు. ఒకసారి మీరు చూడొచ్చు గల్లీలో కంప్లీట్. ఈ గల్లీలో ఒకప్పుడు మరి విశాలంగా ఉండే ఈ గల్లీ ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ వల్ల కంప్లీట్ కూడా మోరీల మీద ఇలా అందరూ ఎక్స్ట్రా కట్టుకొని ఉన్నారు. చూసినట్లయితే ఈ గల్లీలో ఒక్క స్తంభం కూడా లేదు.
కరెంట్ స్ట్రీట్ లైట్ లేదు.
స్ట్రీట్ లైట్లు ఈ గల్లీలో స్ట్రీట్ లైట్ లేకపోవడం వల్ల చిమ్మ చీకటిగా ఉంటుంది. ఈ గల్లీకి సంబంధించిన మరి పక్కనే చూసినట్టయితే భువనగిరి గుట్ట ఉంది. భువనగిరి గుట్ట ఉండడం వల్ల మరి ఇక్కడ పాములు, తేళ్ళు ఇవన్నీ కూడా నైట్ టైంలో ఇక్కడ రావడం జరుగుతున్నాయి. కాబట్టి మరి ఆ స్ట్రీట్ లైట్ లేక జనాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దీనిపైన మరి మరొక ఈ వార్డులో ఎవరికైనా అనారోగ్య బారిన పడ్డా కూడా అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు ఈ గల్లీలో. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా పెద్దవాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే ఒక ఆటో వచ్చే పరిస్థితి లేదు. సో ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ రాదు, ఒక చెత్త బండి రాదు, మున్సిపల్ బండి వచ్చే పరిస్థితి లేదు. ఇది మొత్తం కూడా చెప్తా ఉన్నారు. 8 దాటితే మొత్తం దయ్యాల కొంపలాగానే ఉంటున్నాయి మా గల్లీ మొత్తం. ఒక చిమ్మ చీకటిగా ఉంటుంది. కేవలం ఒక లైట్లు వేసే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ మధ్యలో ఎక్కడ కూడా ఒక స్తంభం లేదు. సో ఇక్కడ లైట్లు లేక, వీధి లైట్లు లేక, సో ఓపెన్ నాలాల వల్ల మొత్తం దోమలు, ఈగలు, పందులు బారిన పడతా ఉన్నారు, అనారోగ్య బారిన పడతా ఉన్నారు. మీరు చూడొచ్చు, భువనగిరి గుట్ట ఆనుకొని ఉంది. కాబట్టి అక్కడ నుండి వచ్చే ఆ గుట్టకు ఆనుకొని ఉన్న పాములు, తేళ్ళు ఇవన్నీ కూడా గల్లీ వాసల్లో వస్తూ ఉన్నాయి. కాబట్టి వెంటనే మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకొని 19వ వార్డు సమస్యని తీర్చాలని ప్రజలందరూ కోరుతా ఉన్నారు. భువనగిరి నుండి.